హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుల్లో సాధారణంగా పిల్లలకైనా సరే, పెద్దలకైనా సరే బాడీ పెయిన్స్ కానీ, లేదా వీక్ అయిపోవటం కానీ, బ్యాక్ పెయిన్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి. పిల్లలు కూడా చాలా వీక్ అయిపోతుంటారు. పెద్దవాళ్ళు కూడా ఇంట్లో కొంచెం పని చేసినా సరే చాలా వీక్ అయిపోతుంటారు. సో అలాంటప్పుడు ఇలా పౌడర్ అయితే చేసుకొని తినండి. చాలా చాలా అంటే రిలీఫ్ అయితే ఉంటుంది. అండ్ పెయిన్స్ కూడా అంత అనిపించవు. సో ఇది న్యాచురల్ ఫుడ్ అనమాట. ఇలా న్యాచురల్గా తీసుకోవచ్చు మనం. మినపప్పులో చాలా కాల్షియం, ప్రోటీన్ అయితే ఉంటుంది. అండ్ బెల్లంలో కూడా రిచ్ ఐరన్ ఫుడ్ అయితే మనకు దొరుకుతుంది అనమాట. యాలకులు యాడ్ చేయటం వల్ల కూడా మనకి యాలకులు కూడా డైజెస్టివ్కి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది నేను లాంగ్ వీడియో కూడా లింక్ ఇచ్చాను, చూడని వాళ్ళైతే చూడండి. మీకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే ఓకే. ఇక్కడ నేను ఈ పౌడర్ అంతా మిక్స్ చేసి నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి కూడా చాలా బలం ఉంటుంది. పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా యాక్టివ్గా అయితే ఉంటారు ఇలా చేసుకొని తినటం వల్ల. చాలా పాత పద్ధతిలో అయితే నేను చేసి చూపిస్తున్నాను. పొట్టు మినపప్పే తీసుకోండి. పొట్టు మినపప్పు తీసుకున్నారంటే చాలా కాల్షియం ఫుడ్ అయితే మనకి ఈజీగా దొరుకుతుంది. ఆల్రెడీ మనకి బ్యాక్ పెయిన్స్ అయితే వస్తూ ఉంటాయి. లేడీస్కి ఆపరేషన్ అయినా సరే బ్యాక్ పెయిన్స్ అని అందరూ అంటూ ఉంటారు. సో అలా బ్యాక్ పెయిన్స్ కూడా చాలా చక్కగా అయితే తగ్గుతూ ఉంటాయి. ఇలా మొత్తం అయితే మిక్సీ వేసేసుకొని, మిక్సీ వేసే విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ నెయ్యి కూడా ఇట్లా కలిపేసుకొని తిన్నారంటే చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అన్ని పోషకాలు ఒకటే దగ్గర దొరుకుతున్నప్పుడు మనం చేసుకోకుండా ఉంటామా? సో ఇంట్లో మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. See you soon next video. Long video click చేసి చూసేసేయండి. బాయ్.